లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Liquor విచారణ తుది దశకు చేరింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కేసిరెడ్డిని కస్టడీకి ఇవ్వాలని సిట్ కోరింది. ముగ్గురిని కలిపి విచారిస్తే అంతిమ లబ్ధిదారుడు బయటపడతారని దర్యాప్తు బృందం చెబుతోంది. అందుకే ఫైనల్ పర్సన్ని తేల్చడానికి ముగ్గురిని కలిపి విచారించాలని సిట్ చెబుతోంది. ఈ లిక్కర్ కుంభకోణం మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్గా దర్యాప్తు టీం నిర్ధారించింది. అంతిమంగా డబ్బు ఎవరికి చేరిందన్నది తేలాల్సి ఉందని సిట్ అభిప్రాయపడుతోంది. డబ్బులు వసూలు చేసింది కేసిరెడ్డి అని, ఆ డబ్బుల్ని పట్టుకెళ్లింది ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అని సిట్ చెబుతోంది. ఇప్పటి వరకు ఈ కేసులో ఏడుగురు అరెస్ట్ అయ్యారు. ఆ ఏడుగురికి రిమాండ్ ముగియడంతో కోర్టు ఎదుట హాజరుపరిచారు. వారికి మళ్లీ జూన్ మూడు వరకు రిమాండ్ పొడిగించింది కోర్టు. స్కామ్ వివరాలు ఏవీ చెప్పడం లేదని సిట్ కోర్టుకు తెలిపింది. దర్యాప్తు బృందం విజ్ఞప్తి మేరకు రిమాండ్ పొడిగించింది న్యాయస్థానం. లిక్కర్ విచారణ తుది దశకు చేరింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కేసిరెడ్డిని కస్టడీకి ఇవ్వాలని సిట్ కోరింది. ముగ్గురిని కలిపి విచారిస్తే అంతిమ లబ్ధిదారుడు బయటపడతారని దర్యాప్తు బృందం చెబుతోంది. అందుకే ఫైనల్ పర్సన్ని తేల్చడానికి ముగ్గురిని కలిపి విచారించాలని సిట్ చెబుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
లిక్కర్ కేసుకు సంబంధించి విచారణని సిట్ అధికారులు అయితే ముమ్మరం చేశారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి డబ్బులు వసూలుకు సంబంధించి ఏ వన్ గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి కీలక పాత్ర వహించినట్టుగా వహించినట్టుగా అయితే ఇప్పటి వరకు అధికారులు గుర్తించారు విచారణలో. మరోవైపు ఈ డబ్బులు వసూలు చేసిన దాన్ని వేరు వేరు మార్గాల్లో పెట్టుబడి పెట్టిన వ్యక్తులుగా అటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ పనిచేసినట్టుగా అయితే గుర్తించారు. ఈ డబ్బులన్నింటినీ పెట్టుబడి పెట్టినాడు. అయితే ఆ తర్వాత ఈ లిక్కర్ స్కామ్ లో డబ్బు ఎక్కడికి వెళ్ళింది?
తర్వాత ఈ లిక్కర్ స్కామ్ లో డబ్బు ఎక్కడికి వెళ్ళిందనే అంశానికి సంబంధించి ఇంకా ఎవరు ఫైనల్ గా ఆ లబ్ధి పొందారు ఈ డబ్బుకు సంబంధించి అనే దానికి సంబంధించి వివరాలు అయితే ఇంకా గుర్తించలేదు. ఈ నేపథ్యంలో ఈ వివరాలను గుర్తించడానికి సంబంధించి వీళ్ళ సంబంధించి వీళ్ళందరినీ విచారించాల్సిన అవసరం ఉందనే దాని మీద ఇప్పటికే సిట్ అధికారులు కూడా పలు పలువురు ఎవరైతే అరెస్ట్ అయ్యారో నిందితుల రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొంది. ధనుంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి సిట్ అధికారులు కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా కూడా పేర్కొన్నారు. వీళ్ళిద్దరూ ముడుపులకు సంబంధించిన డబ్బు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత వేరువేరు మార్గాల్లో వీటిని మళ్లించారు. అయితే ఇవి చివరికి ఎవరికి చేరాయనే అంశాలు, అదేవిధంగా ఎవరి కోసం పెట్టుబడులు పెట్టారనే వివరాలన్నీ కూడా తెలుసుకోవటానికి వీళ్ళిద్దరిని విచారించాల్సిన అవసరం ఉంది. దర్యాప్తుకు సంబంధించి ఇంకా కొంత వివరాలు సేకరించాల్సిన అవసరం ఉందనే విషయాల్ని రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పారు. దీంతో పాటుగా ఖరీదైన ఆస్తులు కొనుగోలు చేశారు, కార్లను కొనుగోలు చేశారు, వేరువేరు మార్గాల్లో పెట్టుబడులు పెట్టారు. ఈ వివరాలన్నీ కూడా ధనుంజయ రెడ్డి దగ్గర, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఈ వివరాలన్నీ తెలుసు కాబట్టి వీళ్ళని విచారించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మరోవైపు ఈ మొత్తం డిస్టిలరీస్ దగ్గర నుంచి కానీ, అదేవిధంగా మద్యం సరఫరాదారుల దగ్గర నుంచి కానీ డబ్బులు వసూలు చేసిన పాత్ర అంతా కూడా రాజ్ కేసిరెడ్డి ఏ వన్గా ఉన్నారు, ఆయన చేశారు కాబట్టి అటు రాజ్ కేసిరెడ్డి డబ్బులు వసూలు చేశారు, ఇటు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వేరు వేరు మార్గాల్లో పెట్టుబడులుగా పెట్టారు. వీళ్ళ ముగ్గురిని కలిపి విచారించడం ద్వారా పూర్తి స్థాయిలో ఈ డబ్బు చివరికి ఎవరికి లబ్ధిగా చివరికి చేకూరిందనే అంశాలు ముగ్గురిని విచారించడం ద్వారానే గుర్తించడం సాధ్యమనే విషయాన్ని సిట్ అధికారులు చెప్తున్నారు. ఇదే విషయాన్ని అటు న్యాయస్థానం దృష్టికి కూడా తీసుకెళ్లిన నేపథ్యంలోనే గతంలో ఒకసారి రాజ్ కేసిరెడ్డిని కస్టడీకి తీసుకొని విచారించిన అధికారులు మరొకసారి మూడు రోజుల పాటు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో కలిసి విచారించడానికి కస్టడీకి ఇవ్వాలని కూడా తాజాగా పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఇలా ముగ్గురికి సంబంధించిన కస్టడీ పిటిషన్ అయితే రేపు విచారణకి రాబోతా ఉన్నాయి. కస్టడీకి అనుమతిస్తే కనుక వీళ్ళని విడివిడిగా విచారించడంతో పాటు వీళ్ళు ఇచ్చిన కేసులో వీళ్ళ దర్యాప్తు అంశాలు, గుర్తించిన అంశాలు, అదేవిధంగా విచారణలో వీళ్ళు ఏ విషయాలు చెప్తారు, వీటన్నిటిని బైరేజ్ వేసుకొని చివరికి ఎవరికి ఈ డబ్బు అంతిమంగా చేరిందనే దాని మీద ఫోకస్ పెట్టాలని, గుర్తించాలనే దాని మీద అయితే సిట్ అధికారులు ఫోకస్ పెట్టినట్టుగా మనకి తెలుస్తుంది. ఈ కేసులో ఏడుగురు ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యారు. వచ్చే నెల మూడవ తారీఖు వరకు రిమాండ్ ఎక్స్టెన్షన్ అయిన నేపథ్యంలో కస్టడీలోనే ఈ మూలాలను గుర్తించి అంతిమ లబ్ధిదారుని తెలుసుకోవాలనే దాని మీద ఫోకస్ పెట్టినట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. సంతోష్.
Right, thank you Srikanth.